కర్రలైపోయాడు, ఉట్లయిపోయాడు, గిన్నెలైపోయాడు, మిగిలిపోయిన సద్దన్నపు మెతుకులైపోయాడు, ఉండిపోయిన పచ్చడి ముద్దలైపోయాడు, ఆవులైపోయాడు, దూడలైపోయాడు, వాళ్ళ కాళ్ళు అయిపోయాడు, చేతులు అయిపోయాడు, తలలైపోయాడు, కళ్ళు అయిపోయాడు, చెవులు అయిపోయాడు, ముక్కు అయిపోయాడు. ఏ పిల్లలు ఎలా మాట్లాడతారో అలా అయిపోయాడు. తానే తనని తోలుకుని అన్నింటితో కలిసి వెళ్ళిపోతున్నాడు. అన్నిటితో కలిసి వెళ్ళిపోయాడు బృందావనానికి, ఇంటికి వెళ్ళిపోయాడు. మరలుపుమనియడు కర్తయు మరలించు కుమారకులు మరలెడి క్రేపుల్ పరికింప దానయై హరి మరలంచ నెలీల తోట మందకునధిపా. హై నడవండి నడవండి హై అంటున్న పిల్లలు తని, హై అన్నప్పుడు నడుస్తున్న దూడలు తని, కొడుతున్న కర్రలు తనే, పెట్టుకున్న చిక్కాలు తనే, మిగిలిపోయిన అన్నపు మెతుకులు తనే, పచ్చడి ముద్దలు తానే, కృష్ణుడు తానే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే.